Welcome to Doctors Time. ఈ మధ్య కాలంలో ఎక్కువ మందిలో కనిపిస్తున్న సమస్య సర్వైకల్ లంబార్ స్పాండిలోసిస్. పురుషులతో పోల్చితే స్త్రీలలో ఈ సమస్య కాస్త ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా నగరాల్లో నివసించే వారు దీని బారిన పడుతున్నారు. పెరుగుతున్న పని ఒత్తిడి, వ్యాయామం లేకపోవడం, గంటల తరబడి కూర్చొని పనిచేయడం వంటివి ఇందుకు ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. మరి సర్వైకల్ లంబార్ స్పాండిలోసిస్ను ఎలా తగ్గించుకోవాలి, హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది, ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు డాక్టర్ సుధారాణి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు స్పాండిలోసిస్ అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
Hello అండి. స్పాండైలోసిస్ అంటే వెన్నుపూసల యొక్క, అంటే బ్యాక్ బోన్ ఏదైతే ఉంటుందో ఆ వెన్నుపూసల యొక్క అరుగుదలనే స్పాండైలోసిస్ అంటామన్నమాట. అంటే మనకి వెన్నుపూస అనేది మెడ దగ్గర నుంచి కింద నడుము వరకు కూడా ఈ చిన్న చిన్న ఎముకలు ఏవైతే ఉంటాయో ఆ ఎముకలలో అరుగుదల అనేది ఏర్పడ్డప్పుడు కొన్ని మార్పులు అనేటివి జరుగుతాయి. దానివల్ల సో దాని తాలూకు లక్షణాలు నొప్పి, తిమ్మిరి, మంట, మొద్దుబారడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వెన్నుపూసల అరుగుదలనే స్పాండైలోసిస్ అంటాం. దీంట్లో ఏ ఏరియాలను ఏ ఏరియాలో వస్తుందో దాన్ని బట్టి మనం సర్వైకల్, లుంబార్ అని అంటాం అనమాట. మెడ దగ్గర ఎముకలు అనేటివి అరుగుతే వాటిని సర్వైకల్ స్పాండైలోసిస్ అంటారనమాట. నడుము దగ్గర అరుగుతే వాటిని లుంబార్ స్పాండైలోసిస్ అంటారు. అయితే ఫస్ట్ మనం సర్వైకల్ స్పాండైలోసిస్ గురించి చూసుకున్నట్లయితే ఈ మెడ దగ్గర ఉన్న వెన్నుపూసలు అరగడాన్నే సర్వైకల్ స్పాండైలోసిస్ అంటారు. అయితే దీనికి గల కారణాలు మనం చూసుకున్నట్లయితే ఇది జనరల్గా స్పాండైలోసిస్ అంటే అరుగుదల అనేది ఏజ్ రిలేటెడ్ ఉంటుంది. ఏజ్ పైబడుతున్నప్పుడు సహజంగానే ఎముకలలో కొన్ని మార్పులు అనేటివి జరగడం వల్ల ఎముక గట్టితనం తగ్గిపోవడము, ఎముక ఎక్కడైతే వీక్ అవుతుందో అక్కడ స్పర్ ఫార్మేషన్ అంటే ఎముక కణాలు పెరిగి అది అనీవెన్గా ఉండడం వల్ల పక్కనున్న నరాల మీద ఒత్తిడి అనేది ఏర్పడుతూ ఉంటుంది. సో అయితే దీనికి కారణాలు మనం చూసుకుంటే ఏజ్ ఒక్కటే కాకుండా ఈ మధ్యకాలంలో థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు కూడా ఏంటంటే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ సిమ్టమ్స్ అనేటివి ఉన్నాయని చెప్తున్నారు. అయితే మనం డైలీ వేర్ అండ్ టేర్ అంటే మన రోజువారీ పనులలో మనం ఎక్కువసేపు గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో కదలకుండా కూర్చోవడం, డెస్క్ జాబ్స్, సిస్టమ్ వర్క్ చేసేవాళ్ళు, లేదంటే ఎక్కువ బరువులు ఎత్తడము, లేదంటే పై కిందికి తిరగడం, లేదంటే మెట్ ఇది బరువులు బాగా వెయిట్ లిఫ్టింగ్ ఇలాంటివి, అంటే మెడ మీద ఒత్తిడి కలిగే పనులు ఏవి చేసినా, లాంగ్ జర్నీస్ కానీ, సో ఇలాంటివి చేసినప్పుడు ఇంకా ఇది ఇది ఒక్కటే కాకుండా మనం తీసుకునే ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోవడం, దానివల్ల ఇంకా కాల్షియం ఎముకలలో ఉన్న గట్టితనం తగ్గడము, కాల్షియం విటమిన్ డి అనేది సరిగా లేకపోవడం, ఇంకా ఇతర జబ్బులు వాటి సైడ్ ఎఫెక్ట్స్, సో ఇట్లా అనేక కారణాల వల్ల మెడ మీద అనేది చాలా కాలం నుంచి ఒత్తిడి అనేది ఏర్పడ్డప్పుడు ఆ ఎముకల గట్టితనం అనేది తగ్గి ఎముక అరుగుతుంది. మెయిన్ ఎముకలు అరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ ఎముక చుట్టూ ఉండే పొరలు లేదంటే ఎముక కణాలు అనేటివి ఎక్స్ట్రా అక్కడక్కడ ఫామ్ అయిపోవడం వల్ల స్పర్ అనేది ఫామ్ అవుతుంది. అంటే ఎముక కణాలు పెరుగుతాయి కానీ అవి మనకు అవసరం లేవన్నమాట. అవి పెరిగినప్పుడు పక్కనున్న నరాలకి ఒత్తిడి ఏర్పడుతుంది. అయితే ఎక్కడైతే ఈ వెన్నుపూసలు చిన్న చిన్న బోన్స్ అనేటివి అతుక్కొని ఉంటాయి ఒకదానితో ఒకటి, ఆ ఏరియాలో డ్యామేజ్ జరగడము, తర్వాత వెన్నుపూసల మధ్యలో నుంచి మనకు వెన్నుపాము అనేది వస్తుంది, నరాలు అనేటివి పాస్ అవుతాయి అండ్ ఆర్టరీస్ అనేటివి ఉంటాయి. సో ఏంటంటే ఈ అరుగుదల ఉన్న వాళ్ళకి ఆ వాటి ఆ బోన్ యొక్క డ్యామేజ్ జరగడం వల్ల ఆ డ్యామేజ్ ఆ స్పర్ వల్ల నరాల ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అందుకే ఈ మెడ దగ్గర ఉండే నరాలు అనేటివి ఒత్తుకపోతాయి అన్నమాట స్పాండిలోసిస్లో. దాని లక్షణాలు మనం చూసుకుంటే మెడ నొప్పి, అంటే మైల్డ్ కేసెస్లో సిమ్టమ్స్ ఎక్కువ ఉండవు, కానీ ఆ స్టేజెస్ పెరుగుతున్న కొద్దీ మెడ దగ్గర ఎముకలు అరుగుతున్న వాళ్ళకి, స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఫస్ట్ సిమ్టమ్ మెడ నొప్పి, స్టిఫ్నెస్, మెడ తిప్పలేకపోవడం. అది పెరుగుతున్న కొద్దీ అది చేతులు, ఛాతీ, భుజాలు, జబ్బలు ఇవన్నీ కూడా నొప్పి, తిమ్మిరి, మంట, మొద్దుబారడం, లేదంటే షాక్ కొట్టినట్టుగా ఉండడము, స్టిఫ్నెస్ ఇవన్నీ సర్వైకల్ స్పాండిలోసిస్లో ఉంటాయి. ఇది మనం ప్రాపర్ కేర్ అనేది తీసుకోకుండా, ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోకపోతే కొన్నిసార్లు అది పర్మనెంట్ డ్యామేజ్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే దాని కాంప్లికేషన్స్ ఎట్లా ఉంటాయనంటే కంప్లీట్గా మనం చేతులు లేపలేని పరిస్థితి, మెడ తిప్పలేని పరిస్థితి, నడిచేటప్పుడు మనకి బ్యాలెన్స్ అవుట్ అయినట్టు అనిపించడము, కళ్ళు తిరగడము, గిడ్డినెస్, ఇది చాలా సివియర్ అయిపోతుంది అనమాట. అంటే కూర్చొని లేవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ సర్వైకల్ స్పాండిలోసిస్, లుంబార్ స్పాండిలోసిస్కి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అంటే ప్రతిదానికి మనకి ఫైనల్ వెంటనే సర్జరీ అనేది ఏం లేదు, మందులతోనే ఇవి తగ్గుతాయి చాలా మటుకు. అంటే మందుల వల్ల ఏంటంటే అరుగుదల అనేది ఇంకా పెరగకుండా ఉంటుంది, ఎముక గట్టితనం పెరుగుతుంది, నరాల ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఆ నరాల ఒత్తిడి వల్ల వచ్చే మనకి ఆ రాడిక్యులోపతి కానీ, మైలోపతి కానీ, ఆ నరాల నొప్పులు కానీ మనకి ఇంటెన్సిటీ, సివియారిటీ అనేది తగ్గుతుంది అనమాట. ఇంకా సేమ్ ఈ అరుగుదల అనేది నడుము దగ్గర కింద తోకబొక్క పైన కానీ లేదంటే నడుము దగ్గర కానీ ఎముకలు అరిగినట్లయితే అక్కడ కూడా సేమ్ ఇదే అనమాట. ఎముకలు అనేటివి వీక్ అయిపోవడము, అక్కడ స్పర్ అనేది ఫామ్ అయిపోవడము, ఎముక కణాలు ఎక్కువగా అయిపోయి ఆ నరాల మీద ఒత్తిడి ఏర్పడడం లాంటివి జరుగుతాయి అన్నమాట. అంటే మెయిన్ వీటిని మెడికల్ వర్డ్స్లో మనం న్యూరల్ ఫొరామెనా అంటాం అనమాట. సో అంటే ఎక్కడైతే ఎముకకి ఎముకకి మధ్యలో నరాలు ఎక్కడైతే పాస్ అవుతుంటాయో ఆ ఏరియాలో డ్యామేజ్ అనేది జరగడం వల్ల నరాల ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. నరాల ఒత్తిడి ఎక్కువైనప్పుడు నడుము దగ్గర దాని ఎఫెక్ట్ తొంటి నొప్పి, back pain, low back pain, తర్వాత పిరుదల ఏరియా, తొడల ఏరియా, అది ఒత్తిడి ఎక్కువైతున్న కొద్దీ అది టోటల్ కాలంతా కూడా లాగడము, ఒక తెగిపోతుందేమో అన్నట్లు పెయిన్ రావడం, మనం పడుకొని కాళ్ళు లేపి చూసుకుంటే కాళ్ళు లేవన్నమాట, చాలా సివియర్ పెయిన్ అనేది ఉంటుంది, నడవలేని పరిస్థితి. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ నడుము కింద భాగంలో నరాల ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు అది నడుము నుంచి కింద భాగం వీక్ అయిపోవడమే కాకుండా కొన్నిసార్లు యూరిన్ కంట్రోల్ తప్పడము, మోషన్ కంట్రోల్ తప్పడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. మనం ప్రాపర్ కేర్ తీసుకోకపోతే ఒక్కొక్కసారి అక్కడ బాగా డ్యామేజ్ ఎక్కువైపోయి అక్కడ ఉండే డిస్కులు కూడా బాగా డ్యామేజ్ అయిపోయి సో ఒక్కొక్కసారి మొత్తం టోటల్గా నర్వ్ కంప్రెషన్ అయిపోవడం వల్ల కంప్లీట్ యూరినరీ కంట్రోల్ అనేది పోతుంది, మోషన్ కంట్రోల్ అనేది పోవడము, లేదంటే కాళ్ళు వీక్ అయిపోవడము, ఆల్మోస్ట్ పెరాల్ పెరలైజ్ అయిపోయే కండిషన్కి ఏర్పడడం అలాంటివి జరుగుతూ ఉంటుంది. వాకింగ్ అనేది ప్రాపర్గా రాదు. సో కాబట్టి అంత ఫైనల్ స్టేజ్కి వెళ్ళే వరకు మీరు వెయిట్ చేయకుండా ఎవరికైనా కూడా ఈ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళలో మీరు చేసే వృత్తిని బట్టి మీకు ఒక మూడు నుంచి ఆరు వారాలను మించి మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, కాళ్ళలో తిమ్మిర్లు కానీ, కాళ్ళ వేలల్లో ఒక్క వేల్లో రెండు వేలల్లో కానీ, చేతి వేలల్లో కానీ, ఛాతి నొప్పి కానీ, జబ్బల నొప్పి కానీ, లేదంటే అప్పుడప్పుడు కళ్ళు తిరుగుతున్నాయి, కూర్చొని లేస్తుంటే కళ్ళు తిరుగుతున్నాయి, లేదంటే మెడ నొప్పి, ఇలాంటి లక్షణాలు మీకు కనిపించినట్లయితే లేట్ చేయకండి, నెగ్లెక్ట్ చేయకండి. ఫస్ట్ డాక్టర్ని కలిసి దానికి తగ్గ పరీక్షలు చేయించుకొని ఆ స్పాండిలోసిస్, డిస్క్ ప్రాబ్లమా, లేదంటే జస్ట్ మజిల్ స్పాజమా, లేదంటే ఇంకేదన్నా నరాల ఒత్తిడి అనేది ఏర్పడుతుందా అనేది మనం చూసుకోవాలి. దాన్ని బట్టి మనం ఫస్ట్ స్టేజెస్లో ట్రీట్మెంట్స్ తీసుకుంటే కొద్ది వారాలలోనే ఈ ప్రా ఈ ప్రాబ్లం అనేది తగ్గుతుంది. ఇంకా ఫర్దర్ అది పెరగకుండా చేసుకోవచ్చు, పర్మనెంట్ డ్యామేజ్ అనేది కాకుండా చేసుకోవచ్చు, మెడ నొప్పి తగ్గుతుంది. దాంతోపాటు కొన్ని light exercises, muscle strengthening exercises ఈ మెడ నొప్పి నడుము నొప్పి ఉన్న వాళ్ళు కొద్దిగా చేసుకుంటే మంచిదన్నమాట. అది ఏ స్టేజ్లో చేసుకోవాలి, ఎంతవరకు చేసుకోవచ్చు అనేది మేము అడ్వైజ్ ఇస్తాం మీకు.
ఓకే ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు, హుస్సేన్. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో,
సార్ నమస్కారం అండి,
నమస్తే మేడం, నా పేరు హుస్సేన్ అండి.
చెప్పండి హుసేన్ గారు.
ఈ నాకు ఈ జబ్బుల కాడి నుంచి నొప్పి ఇలాగా లాగుతుందండి. ఆల్రెడీ షుగర్ రెండు సంవత్సరాల నుంచి షుగర్ ఉంది.
Okay sir.
చెయ్య జబ్బులు అయ్యి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే సార్, ఏజ్ ఎంత?
ఏజ్ సిక్స్టీ ఫోర్ అండి.
ఓకే సార్, ఇది ఒకటేనా సార్ ప్రాబ్లం?
అదే జబ్బలు లాగటం అండి, జాయింట్ పెయిన్స్, మళ్ళీ మోచేతుల దగ్గర జాయింట్లో అవి కొంచెం నొప్పులుగా ఉంటున్నాయి.
ఓకే సార్, నేను చెప్తాను వినండి. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి సార్. సిక్స్టీ ఇయర్స్ దాటింది అని అంటే అది న్యాచురల్గా మనకి ఎముకలలో కొన్ని మార్పులు అనేటివి ప్రతి మనిషికి వస్తాయన్నమాట. అరుగుదలకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి వస్తూ ఉంటాయి. కానీ మీకేంటంటే ఆల్రెడీ షుగర్ ఉంది, మేబీ షుగర్ కంట్రోల్లో లేనట్లయితే కూడా షుగర్ ఉన్న చాలామందిలో పాత దెబ్బలు, లేదంటే ఇంతకుముందు యాక్సిడెంట్లు, దెబ్బలు, కింద పడడం, ఇలాంటి వాటి వల్ల ఏమైనా ఫ్రాక్చర్లు లేదంటే నొప్పులు ఇట్లాంటివి ఏర్పడ్డ వాళ్ళకి సో అవి మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశము ఉండే అవకాశం ఉంటుంది. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత అవి పాత దెబ్బలు అనేటివి కొంచెం మళ్ళీ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. షుగర్ ఉండడం వల్ల అవి కంప్లీట్ హీలింగ్ అనేది అవ్వకపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ ఎగ్జాక్ట్గా ప్రాబ్లం ఏంటి, ఎముక అరిగిందా, లేదంటే లిగమెంటల్ టియర్ ఏమైనా ఉందా, లేదంటే అక్కడ ఏమైనా వెన్నుపూస సమస్య వల్ల నరాల ఒత్తిడి ఉందా అనేది ఫస్ట్ మనం క్లారిటీ తెలుసుకోవాలి. రూట్ కాజ్ ఏంటి అంటే మూల కారణం అనేది ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకుంటే అది షుగర్ ఉన్నా కూడా మీరు హోమియోపతి మెడిసిన్స్ వాడొచ్చండి. ఇందులో షుగర్ ఫ్రీ మెడిసిన్సే ఉంటాయి. సో మెడిసిన్ వాడడం వల్ల మీకు ఎన్నో రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అవి వితౌట్ సర్జరీ మందులతోనే దాని ఇంటెన్సిటీ, సివియారిటీ తగ్గించుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ షుగర్లో చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటంటే మెడ నొప్పి, నడుము నొప్పితో పాటు ఈ ఫ్రోజన్ షోల్డర్, చెయ్యి చెయ్యి అనేది షోల్డర్ లేపలేకపోతున్నాము, వెనకకి చెయ్యి కదులుతలేదు, బట్టలు వేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉంటుంది అని అంటూ ఉంటారు. ఈ ఫ్రోజన్ షోల్డర్ తోటి అది ఎన్నో సంవత్సరాలు బాధపడుతూ ఉంటారు. టైం బీయింగ్ మీరు ట్రీట్మెంట్స్ తీసుకొని ఫిజియోథెరపీ తీయించుకున్నా కూడా చేయించుకున్నా కూడా అది అప్పుడు మందం తగ్గి మళ్ళీ రిపీట్ అవుతుందని చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే సఫర్ అయ్యే ప్రాబ్లమ్స్ చెప్తున్నాను. ఎల్బోస్లో కూడా ఈ టెన్నిస్ ఎల్బో లాగా వస్తుంది, అంటే ఈ మోచేతులలో నొప్పులు వస్తున్నాయి, అదొక పర్టికులర్ మూమెంట్లో ఎక్కువైతుంది అని అంటుంటారు. ఇలా ఇలాంటి క్రానిక్ డిసీజెస్ అన్నిటికీ ఏంటంటే ప్రతిదానికి సర్జరీలు పోలేం కాబట్టి సో మందులతోనే ఇవి క్యూర్ అవుతాయి. సో కరెక్ట్గా మూల కారణం తెలుసుకోవాలి. అంటే షుగర్ అన్కంట్రోల్డ్ ఉండడం వల్ల వస్తుందా, లిగమెంటల్ టేరా, ఇంజురీయా, లేదంటే ఏమైనా అరుగుదల ఆర్థరైటిస్ లాంటివి ఉన్నాయా, ఆర్థ్రాల్జియా ఉందా, ఫైబ్రోమయాల్జియా ఉందా, లేదంటే ఏదైనా డిస్లొకేషన్ లాంటివి అవుతున్నాయా, కరెక్ట్గా మనం మూల కారణం తెలుసుకొని దాన్ని బట్టి మనం మందులు వాడుకుంటే డెఫినెట్గా ఈ జబ్బ నొప్పి, మెడ నొప్పి, ఎల్బో పెయిన్, షోల్డర్ పెయిన్ ఇవన్నీ కూడా న్యాచురల్గా పర్మనెంట్గా క్యూర్ అవుతాయండి.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. హలో, మాట్లాడండి, మీ సమస్య చెప్పండి. టీవీ వాళ్ళు మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి మీ సమస్య. హలో,
చెప్పండి సార్.
మేడం నమస్తే.
సార్ చెప్పండి సార్.
మేడం మేడం నమస్తే. మీ దగ్గరకు ఒకసారి నేను అక్కులగుట్ట మోబండలు వచ్చిన మేడం, తగ్గిపోయింది. అయితే మేడం ఇది వెన్నుపూస మేడం, వెన్నుపూస కింద మేడం ఎక్కడ ఎండ్ అవుతుందో అక్కడ ఒక చిన్న గడ్డ తిరగా తయారవుతుంది. ఎప్పుడు సిక్స్ ఆరేళ్ల నుంచి అవుతుంది సార్ మేడం. మేడం అవుతుంది, తగ్గిపోతుంది, పోతుంది, తగ్గుతుంది, పోతుంది. దీంతో ఏ ట్రబుల్ ట్రబుల్ అంటే ఏదైనా నొప్పి ఉంటుంది మేడం, అవుతుంది పోతుంది, అవుతుంది పోతుంది. సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ మాకు మెడలు ఉంటాయి, జబ్బలు ఉంటాయి, ఇవన్నీ అవస్థలు ఉన్నాయి మేడం.
ఏజ్ ఎంత సార్?
మాకు మేడం సిక్స్టీ టూ ఇయర్స్.
అయితే మరి ఆ వాపట్లు వస్తుందంటే దానికి ఏమైనా పరీక్షలు చేయించారా సార్?
ఏం చేయించలేదు మేడం, ఆరేళ్ళు అవుతుంది ఇప్పటికి. ఒక సంవత్సరానికి ఒక మూడు సార్లు నాలుగు సార్లు వస్తుంది, పోతుంది.
ఓకే సార్, ఓకే వినండి సార్, నేను చెప్తాను. అదే చాలా రోజుల నుంచి ఇబ్బందులు పడుతున్నారు కదా, ఇంకా మీరు ట్రీట్మెంట్ల మీద సరిగా ఇంట్రెస్ట్ తీసుకోవట్లేరు, కానీ తీసుకోవాలి. ఎందుకంటే సిక్స్టీ ప్లస్ అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఏదో ఒక సపోర్టివ్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటేనే డెఫినెట్గా మీకు ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో ఒకసారి వీలైతే మీరు కన్సల్ట్ అవ్వండి సార్ ఫస్ట్. మీకు అంటే అది వెన్నుపూస సమస్యనా, లేదంటే అక్కడ నరాల ప్రాబ్లమా, ఆ వాపు ఎందువల్ల వస్తుంది, కండరమా, ఏదైనా ఇన్ఫెక్షనా, లేదంటే ఇంకేదైనా డేంజర్ అని ఏమైనా ఉన్నదా అది తెలుసుకొని మందులు వాడుకుంటే డెఫినెట్గా మీ ప్రాబ్లం తగ్గుతుంది. ఒకసారి వీలైతే ఒకసారి వచ్చి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకోండి సార్.
ఓకే అండి, స్పాండిలోసిస్కి అలాగే స్పాండిలైటిస్కి అంటే ఈ రెండింటి మధ్య ఉన్న తేడా ఏంటంటారు?
స్పాండైలోసిస్ అండ్ స్పాండిలైటిస్కి తేడా మనం చూసుకుంటే, స్పాండైలోసిస్ అంటే అరుగుదల, అంటే వెన్నుపూసలో ఉండే అరుగుదలని స్పాండైలోసిస్ అంటారనమాట. స్పాండిలైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ అంటారు. అంటే కొన్ని ఇన్ఫెక్షన్ల ద్వారా ఆ వెన్నుపూసల పొరలు అనేటివి వాపు వస్తే దాన్ని స్పాండిలైటిస్ అంటారనమాట. ఈ స్పాండిలైటిస్లో ఏంది అని అంటే టీబీ, వెన్నుపూసకు టీబీ వస్తే దాన్ని పాట్స్ డిసీజ్ అంటారనమాట. సో దానివల్ల కూడా ఈ స్పాండిలైటిస్ అంటారనమాట. ఇది అరుగుదల కాదు, ఇన్ఫ్లమేషన్, వాపు, ఇన్ఫెక్షన్ల ద్వారా వచ్చే వాపు అనమాట. ఈ దీంట్లో కూడా ఇంచుమించుగా వెన్నుపూస టైట్ అవ్వడము, మెడ నొప్పి, నడుము నొప్పి సివియర్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇతర సిమ్టమ్స్ కూడా ఉంటాయి. ఇంకోటి ఈ స్పాండిలైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్లోనే ఈ యాంకెలోజింగ్ స్పాండిలైటిస్ అనేటిది కూడా ఉంటుంది అనమాట. సో ఇదేంటంటే హెచ్ఎల్ఏ బి ట్వంటీ సెవెన్ అనేది పాజిటివ్ ఉంటుంది ఇందులో. సో ఇవేంటంటే మనం నెగ్లెక్ట్ చేస్తే వెన్నుపూస అనేది ఒక బ్యాంబూ స్టిక్ లాగా టైట్గా ఒకదానితో ఒకటి స్టిక్ అయిపోతాయి, పర్మనెంట్ డ్యామేజ్ అనేది అవుతుంది.
ఓకే, మెయిన్గా అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటారు? అంటే స్టార్టింగ్లో ఎలా ఉంటాయి, లాస్ట్లో ఎలా ఉంటాయి?
సో ఈ సర్వైకల్ స్పాండిలోసిస్లో మనం చూసుకున్నట్లయితే మెడ నొప్పి, చేతులు, ఛాతీ, భుజాలు, జబ్బలు, గొంతు ఇదంతా కూడా పెయిన్. అది మనం నెగ్లెక్ట్ చేస్తే.
ఓకే, సుజాత వైజాగ్ నుంచి అండి, మాట్లాడండి, మీ సమస్య చెప్పండి.
హలో,
చెప్పండి మేడం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
అదే నాకు L four L five disc problem ఉంది.
ఓకే,
అయితే దానివల్ల back pain, next leg pain వస్తుంది అనమాట.
చెప్పండి.
అదే దానివల్ల బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువగా ఉందండి.
ఓకే అండి, నేను చెప్తాను. So L four L five disc bulges అంటే మా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి వస్తుంటారు. L L L one two three four five L five S one ఇట్లా ఎన్నో డిస్క్, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి రెండు ఉంటాయి, కొంతమందికి మూడు నాలుగు ఉంటాయి. అయితే ఈ disc bulge, disc protrusion, disc herniation అనే డిఫరెంట్ ప్రాబ్లమ్స్తో వస్తూ ఉంటారు. సో మైల్డ్ డిస్క్ బల్జ్లో ఎక్కువ ఇబ్బంది ఉండదు, కానీ ఒక్కొక్కసారి మనం చేసే పనిని బట్టి ఆ డిస్క్ బల్జ్ అంటే ఆ వెన్నుపూసల మధ్యన, అంటే ఆ ఎముకల మధ్య ఉండే మెత్తటి ఎముకలు అనేటివి ఉబ్బుతాయి అన్నమాట. సో దాన్నే డిస్క్ బల్జ్ అంటాము. అది బాగా ఎక్కువైపోయినప్పుడు అక్కడ ఉండే నరాలు చాలా సివియర్గా ఒత్తుకపోతాయి. అక్కడ ఒత్తుకపోయినప్పుడు నడ నడుము దగ్గర ఆ నరాలు అనేటివి ఒత్తుకపోయినప్పుడు చాలా సివియర్ బ్యాక్ పెయిన్ ఉంటుంది, వంగి లేవలేని పరిస్థితి ఉంటుంది. అలాగే పిరుదల దగ్గర చాలా పెయిన్ ఉంటుంది, తొడల దగ్గర, పిక్కల దగ్గర, అంటే కాలంతా విపరీతంగా లాగుతూ ఉంటుంది, వంగి లేవలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. బెడ్ బెంచ్ లేవలేరు, స్ట్రైట్గా నడవలేరు, తర్వాత మెట్లెక్కి దిగడం, ఇవన్నీ మూమెంట్స్ ఇబ్బందికరంగా ఉంటాయి. అవేంటంటే చాలామంది మొండికి వితౌట్ ట్రీట్మెంట్స్ అలా మెయింటైన్ చేస్తుంటారు, కానీ అది కొన్ని రోజులకి అది చాలా ఎక్కువైపోయి కాళ్ళు అనేటివి పనిచేయకపోవడము, వీక్ అయిపోవడము, సెన్సేషన్ తగ్గడము, తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం లాంటివి ఎక్కువైపోవడం, మజిల్ మాస్ కూడా తగ్గిపోవడము, తర్వాత యూరిన్ కంట్రోల్ లేకపోవడము, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు యూరిన్ పడడము, మోషన్ కంట్రోల్ లేకపోవడం, ఇట్లా ఒక్కొక్కటి ఎక్కువైపోయి అవి పర్మనెంట్ డ్యామేజ్ అయిపోతాయి. ఆ స్థితికి తెచ్చుకోకుండా మీరు దీనికి చాలా స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఉంది హోమియోకేర్లో. చాలామంది పేషెంట్స్కి ఇది క్యూర్ అయిపోయి మంచిగా ఇప్పుడు జాబ్స్కి వెళ్ళిపోతున్నారు, disc bulge, disc protrusion, disc herniation ఉన్న వాళ్ళు. సో ఇందులో ఎట్లాంటి సర్జరీస్ ఉండవు, ఓన్లీ మందులే కరెక్ట్గా తిని మేము చెప్పే జాగ్రత్తలు కరెక్ట్గా ఫాలో అవుతూ కొన్ని లైట్ ఎక్సర్సైజ్ అనేటివి దానికి సజెస్ట్ చేస్తాము. ఇవన్నీ చేస్తే ఈ L four L five disc bulge ఉన్నా కూడా మీకు అది లైఫ్ లాంగ్ దాని సిమ్టమ్స్ లేకుండా చేసుకోవచ్చండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, భాష హైదరాబాద్ నుంచి, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
చెప్పండి సార్.
హలో,
చెప్పండి సార్.
ఇది డాక్టర్ సుధారాణి గారిది డైరెక్ట్ వస్తున్నారు కదా, దాని గురించి.
అవును సార్, నేనే మాట్లాడుతున్నా, చెప్పండి.
మా మిస్సెస్కి కొద్దిగా చక్కర వచ్చి పడిపోయింది.
Okay sir.
So doctor దగ్గర తీసుకెళ్ళాము.
ఓకే.
డాక్టర్ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆవిడకి అదే సేమ్ సర్వలేఖలను ముందన్నారు, ట్రీట్మెంట్ ఇచ్చారు. దాని తర్వాత సమ్ ఇన్నర్ ఇయర్ ప్రాబ్లం ఏదంటారు, వర్టిగో ప్రాబ్లం అనేది అన్నారు సమ్ పేరు.
Okay sir.
ఇది ఎందువల్ల వస్తుంది, దీనికి ఎట్లా, how treatment ఏంటి?
ఈ సిమ్టమ్ ఓన్లీ కళ్ళు తిరిగి కింద పడ్డది ఒకటేసారా సార్, ఇలా మళ్ళీ మళ్ళీ జరుగుతుందా?
ఇప్పుడు కంటిన్యూస్ గా ఉన్నాయి అట్లనే, ఇప్పుడు లేలేకపోతున్నారు.
ఓకే సార్, ఏజ్ ఎంత
సిక్స్టీ ఇయర్స్
సార్?
కంటిన్యూస్ గా ఉన్నాయి.
ఏజ్ ఎంత?
ఓకే అండి, కాల్ డ్రాప్ అయింది చెప్పండి.
ఓకే సార్, నేను చెప్తాను వినండి సార్. అయితే ఈ వర్టిగో ప్రాబ్లమ్కి ఎన్నో కారణాలు ఉంటాయి సార్. వర్టిగో అంటే చక్కర రావడం, లేదంటే కళ్ళు తిరగడం, దీన్నే వర్టిగో అని అంటాం. ఇంబ్యాలెన్స్ అయిపోవడం అంటే మనం లేచి నిలబడ్డప్పుడు, కూర్చొని లేచినప్పుడు, లేదంటే నడిచి నడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు తిరగడం సబ్జెక్టివ్ వర్టిగో, ఆబ్జెక్టివ్ వర్టిగో అంటే మనమే తిరుగుతున్నట్టు మనకు అనిపిస్తుంది, లేదంటే మన చుట్టుపక్కల వాళ్ళు తిరుగుతున్నట్టు మనకు అనిపిస్తుంది. అట్లా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అనమాట. సో దీనికి ఎన్నో కారణాలు ఉంటాయి సార్. అది బ్రెయిన్లో ఏమన్నా ఈ కెమికల్ ఇంబ్యాలెన్సెస్ వలన, లేదంటే కొన్ని ట్యూమర్స్ వలన, లేదంటే సింపుల్గా స్పాండైలోసిస్ మీరు గమనించుకోకుండా ఎము ఎముకలు మెడ దగ్గర ఎముకల దగ్గర అరుగుదల ఏర్పడి నరాల ఒత్తిడి వల్ల కూడా ఇట్లా అవుతుంది. అలాగే మీ మీరు ఇంతకుముందు అన్నారు కదా ఇంటర్నల్ ఇయర్ అని, కొంతమందికి ఇంటర్నల్ ఇయర్లో కాక్లియా అనేది ఉంటుంది అనమాట. ఇంటర్నల్ ఇయర్లో గాలి అనేది బ్లాక్ అయిపోయినా, లేదంటే అక్కడ కొన్ని డిసీజెస్ ఉంటాయి సార్, మినియర్స్ డిసీజెస్ అనేటివి ఉంటుంది, టిన్నిటస్ అంటారు. సో ఇలాంటి ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే కొంతమందిలో ముఖ్య లక్షణం చెవులలో ఇంబ్యాల ఈ బయట వాతావరణానికి మన లోపల ఉన్న వాతావరణానికి సెట్ అవ్వదు అనమాట, ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. దానివల్ల కూర్చొని లేసినప్పుడు తిప్పుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి దీంతో పాటు సౌండ్ కంటిన్యూ ఏదో బెల్ రింగ్ అయినట్టు సౌండ్ కానీ, సీ షోర్ సౌండ్ కానీ అది బాగా వినిపిస్తూ ఉంటుంది. అక్కడ ఏమీ ఉండదు, ప్రశాంతమైన వాతావరణంలో కూడా వాళ్ళకి అలా వినిపిస్తూ ఉంటుంది అండ్ ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. అయితే సార్ ఒకసారి వీలైతే మీ మిస్సెస్ రాగలిగితే తీసుకొని రండి సార్, ఇంకా లేట్ చేయకండి, ఎందుకంటే లేట్ చేస్తూ ఉంటే ప్రాబ్లం ఎక్కువైపోతూ ఉంటుంది, రీజన్ ఏదైనా కూడా. సో ఫస్ట్ దాని మూల కారణం ఏంటి, మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయా అనేది ఫస్ట్ చూస్తాం. దీనికి ట్రీట్మెంట్ ఉంది, వర్టిగోకి ట్రీట్మెంట్ ఉంది, టినిటస్కి ట్రీట్మెంట్ ఉంది, మినియర్స్ డిసీజ్కి కూడా ట్రీట్మెంట్ హోమియోపతిలో ఉన్నది సార్. అది కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఉన్నది. సో ఒకవేళ అది రీజన్ ఏదైనా కూడా ఆమెను లేట్ చేయకుండా, ఆమె రిపో ఆమె రాలేదు అని అంటే రిపోర్ట్స్ అయినా తీసుకొని రండి సార్. సో దానికి తగ్గట్టుగా మేము కొన్ని మెడిసిన్ మెడిసిన్స్ సజెస్ట్ చేస్తాము, అవి రెగ్యులర్గా వాడితే డెఫినెట్గా ఆమెకి ఈ వర్టిగో ప్రాబ్లం తగ్గుతుంది, ఇన్స్టంట్ రిలీఫ్ అవుతుంది. అలాగే అది మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చేసుకోవచ్చు సార్. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, మెయిన్గా అంటే ఈ స్పాండిలోసిస్ అందులోనూ టైప్స్ అంటే ఏది కాంప్లికేటెడ్ ఎక్కువ?
సో స్పాండిలోసిస్ అంటే వెన్నుపూస అరుగుదల. ఇది ఏ స్టేజ్లో ఉన్నా కూడా సఫర్ అయ్యే వాళ్ళకి అది సివియర్గానే ఉంటుంది.
సో మనం అది మైల్డ్ సిమ్టమ్సే కదా, జస్ట్ నెక్ పెయినే కదా, బ్యాక్ పెయినే కదా అని నెగ్లెక్ట్ చేస్తే అది చాలా సివియర్ కాంప్లికేషన్స్ అయిపోయి పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది. పర్మనెంట్ డ్యామేజ్ అయిన తర్వాత మీరు ఎన్ని మందులు వాడినా కూడా ఆ డ్యామేజ్ అయిన నరాలు మళ్ళీ కొత్త నరాలు అనేటివి రావన్నమాట. సో మనకి ఈ ఎముకల అరుగుదల అని చెప్తున్నా, మళ్ళీ నరాలు ఏంటి అని అంటే మెడ ఏ బోన్ అయినా అరిగితే ఓన్లీ బోన్ ఒకటే అరుగుతుంది. కానీ వెన్నుపూసలు అరిగితే ఏమవుతుంది అంటే అక్కడ స్పర్ ఫార్మేషన్ అనేది ఫామ్ అవడం వల్ల అక్కడ పాస్ అయ్యే నరాలు అనేటివి ఒత్తుకపోతాయి. ఆ నరాలు బ్లాక్ అయితే, ఆ నరాల ఒత్తిడి ఎక్కువైతే ఆ నరాలు పనిచేయవన్నమాట. దానికి లక్షణాలు ఉంటాయి. స్టార్టింగ్ స్టేజెస్లో అయితే మనకి నొప్పి, తిమ్మిరి, మంటలు, మొద్దుబారినట్టుగా, ఒక కారం పొడి పోసినట్టుగా, లేదంటే కాలినట్టుగా అట్లా సెన్సేషన్స్ వస్తూ ఉంటాయి, తిమ్మిరి పట్టినట్టుగా ఉంటాయి. అది అవి కొన్నిసార్లు పర్మనెంట్ అయిపోతాయి అన్నమాట, పర్మనెంట్ డ్యామేజ్ అయిపోతాయి. కొన్నిసార్లు నడవలేని పరిస్థితి, కూర్చొని లేవలేని పరిస్థితి, నడుము వంగిపోవడం, ఒక సైడ్కి వంగిపోవడం కానీ లేదంటే బెండింగ్ అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. నడక అనేది కరెక్ట్గా రాదు. అదే సర్వైకల్లో ఎట్లుంటుందంటే మెడలు అసలు ఉన్నాయా లేవా అన్నట్టుగా నిలబడవు అనమాట, మెడలు నిలబడవు, మెడ తిప్పలేని పరిస్థితి, ఎప్పుడూ కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉంటుంది. ఈ మెడ నొప్పి ఉన్న వాళ్ళు అస్సలు క్రానిక్ అయిపోయి ట్రీట్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోకపోతే ఆ స్పర్ ఫార్మేషన్ ఎక్కువైపోయి ఆ బ్రెయిన్కి జరిగే సర్క్యులేషన్ కూడా తగ్గిపోయి కొన్నిసార్లు కొన్నిసార్లు రేర్గా ఈ స్ట్రోక్ రిస్క్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇస్కీమియా, బ్లడ్ బ్లడ్ ఇన్ఫార్క్ట్స్ ఇలాంటివి కూడా అయ్యే అవకాశం ఉంటుంది ఇండైరెక్ట్గా. కాబట్టి సర్వైకల్ స్పాండిలోసిస్కి, లుంబార్ స్పాండిలోసిస్కి ఫస్ట్ స్టేజెస్లోనే మీరు ఒక త్రీ టు ఫోర్ వీక్స్ చూడండి. మీకు అప్పుడప్పుడు కానీ కంటిన్యూ కానీ మెడ నొప్పి, నడుము నొప్పి, లేదంటే గిడీనెస్, చేతులు కాళ్ళల్లో తిమ్మిర్లు అప్పుడప్పుడు కానీ రెగ్యులర్గా కానీ ఉంటాయి అంటే ప్రతి స్టేజ్కి మెడిసిన్స్ ఉన్నాయి. ఇంటర్నల్ మెడికేషన్స్ రెగ్యులర్గా వాడాలి. దీంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి మీరు గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండకండి. మీరు ఏ జాబ్ అయినా చేసుకోండి, కానీ గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండకండి. అండ్ ఓవర్ స్ట్రెయిన్ అవ్వకండి. కొంచెం మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా లైట్గా మీ జాబ్లోనే లైట్గా మెడ కదిలించడం అలాంటివి చేసుకుంటూ ఉండండి. పొజిషన్ చేంజ్ చేయండి, కొద్దిగా మధ్యలో ఒక వన్ అవర్కో హాఫ్ అన్ అవర్కో కొద్దిగా అక్కడిక్కడ తిరగండి. సో ఇలాంటివి చేయండి. కంటిన్యూ ఒకటే పొజిషన్లో ఉండకండి. కిందికి వంగి ఫోన్లు చూడడం, వంగి చేసే పనులు కొద్దిగా అవాయిడ్ చేయండి. బ్యాక్వర్డ్ బెండింగ్ చేస్తే కూడా ఈ డిస్క్ ప్రాబ్లమ్స్, బ్యా స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అవి చేయకండి. బరువులు విపరీతంగా ఎత్తకండి. ఆల్రెడీ స్పాండిలోసిస్ డిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేయండి. తర్వాత కింద కూర్చోవడం, కింద పండుకోవడం ఇలాంటివి చేయొద్దు. ఫ్లాట్ సర్ఫేస్ మీద పడుకోవాలి, అది కూడా మెత్తటి పరుపులు వాడకూడదు. సో లేసినా మనం ఏ మూమెంట్ చేసుకున్నా అది పోస్చర్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. అంటే మన బరువు తల, భుజాల మీద పడాలి, తర్వాత వెన్నుపూస మీద పడాలి, నడుములు, మోకాళ్ళు, తర్వాత ఎర్త్ మీద. సో అట్లా మన పొజిషన్స్ అనేటివి కరెక్ట్గా ఉండాలి. తర్వాత ముందు కొంగి కూర్చోవద్దు, వెనకాల బ్యాక్ సపోర్ట్తో కూర్చోవాలి. ఇవి చిన్న చిన్నవి మెయింటైన్ చేసుకోవాలి. మీరు లేచేటప్పుడు కూడా అడ్డంగా లేవకుండా ఒక సైడ్ మళ్ళీ చేతుల మీద లేవడం చేయాలి. ఇంకోటి ఏంటంటే మీరు వీలైతే ఎండకి ఒక ట్వంటీ మినిట్స్ అన్న ఎక్స్పోజ్ అవ్వడానికి ట్రై చేయండి, లేత ఎండకి. తర్వాత మీరు తీసుకునే ఆహారంలో తృణధాన్యాలు, ఆకుకూరలు, కూరగాయలు, తృణధాన్యాలు, పాలు, గుడ్డు, తర్వాత బ్యాలెన్స్ డైట్ ఉండేలాగా, అండ్ నువ్వులు, పల్లీలు వీటిలలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంక్లూడ్ అయ్యేటట్టు చూసుకోండి. సో కాల్షియం, విటమిన్ డి తగ్గితే కూడా ఉన్న ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కాబట్టి మొలకలు ఇలాంటి తింటే నరాలు అనేటివి యాక్టివేట్ అవుతాయి. సో ఇవన్నీ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటూ ఈ హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి న్యాచురల్ రెమెడీస్, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, పథ్యం అనేది లేదు. ఓన్లీ మందులు కరెక్ట్గా వాడుకుంటే ఎలాంటి ఇతర జబ్బులు రాకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా spondylosis, spondylitis and disc problems, disc bulge, disc protrusion, disc herniation and different types of arthritis, వీటన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఏ ప్రాబ్లం ఎంతవరకు ఉంది, ఏ స్టేజ్లో ఉందనే దాన్ని బట్టి మెడిసిన్స్ ఉంటాయి. అవి రెగ్యులర్గా వాడుకుంటే మీకు ఈ మెడ నొప్పి, నడుము నొప్పి ఉన్నది పెరగకుండా, ఉన్నది తగ్గి మళ్ళీ రిపీట్ కాకుండా కూడా చేసుకోవచ్చండి.
అంటే ఎస్పెషల్లీ అంటే హోమియోపతిలో వీటిని ఎలా ట్రీట్ చేస్తారు?
హోమియోపతిలో ఇచ్చేది ఇంటర్నల్ మెడికేషన్స్ అనేటివి ఇస్తామన్నమాట. ఇందులోనే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే మా పేషెంట్ యొక్క మానసిక స్థితి, శారీరక స్థితి, రిపోర్ట్లను బట్టి, ఆ డయాగ్నోసిస్ని బట్టి ఆ తీవ్రత ఎంతవరకు ఉంది అండ్ దానికి కారణం, మూల కారణం ఏంటి, నరాల ప్రాబ్లమా, లేదంటే ఎముకల అరుగుదలనా, లేదంటే ఇంకేదన్నా మస్కులర్ పెయినా, లేదంటే ఇంజురీసా, ఇవన్నీ చూసుకొని కరెక్ట్గా కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే ఎలాంటి సర్జరీ అవసరం లేకుండా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ న్యాచురల్గా తగ్గుతాయి.
ఓకే ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సుబ్రహ్మణ్యం, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి. టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి, మ్యూట్ చేసి మీ సమస్యను చెప్పండి, లేదంటే కాల్ డిస్కనెక్ట్ అయిపోతుందండి. చెప్పండి మీ సమస్య.
హలో
సార్ చెప్పండి.
హలో
సార్ చెప్పండి.
హలో హలో ఒంగోలు నుంచి అండి.
సార్ ప్రాబ్లం చెప్పండి సార్.
డాక్టర్ గారు, చేతులు కొంచెం ఇది రెండు వేళ్ళు కొంచెం మంటగా ఉంటాయండి. అక్కడి నుంచి వెనక మోచేయి దగ్గర మంటగా ఉంటుంది.
ఓకే,
రెండు చేతులకు ఉంటుంది అది.
ఎప్పటి నుంచి సార్?
అదే ఒక నాలుగైదు ఏళ్ళ నుంచి ఉంది మేడం.
ఓకే సార్, ఏమైనా పరీక్షలు చేయించుకున్నారా సార్?
ఏవో ఇవి వాడాను, ఇవి మన వీళ్ళ దగ్గర ఈ ఆర్థో డాక్టర్ల దగ్గర ఏం తగ్గలేదు.
సరే సార్, సరే నేను చెప్తాను సార్, వినండి. ఇట్లా చేతి వేళ్ళు రెండేళ్ళు కానీ మూడేళ్ళు కానీ తిమ్మిర్లు పట్టడము, లేదంటే చెయ్యి పైనుంచి కింది వరకు, లేదంటే ఎల్బో నుంచి చేతి వరకు ఇట్లా తిమ్మిర్లు పడుతున్నాయంటే డెఫినెట్గా అది నరాల వీక్నెస్ లేదంటే నరాల ఒత్తిడి అనేది ఉండొచ్చు సార్. అది సర్వైకల్ స్పాండిలోసిస్ ఉండొచ్చు, లేదంటే ఆ సర్వైకల్ స్పాండిలోసిస్ లేకుండా కూడా మనకు అల్నార్ నర్వ్ అనేది ఉంటుంది. చేతికి అల్నార్ నర్వ్స్, రేడియల్ నర్వ్స్ అనేటివి ఉంటాయి అన్నమాట. అవి ఏ రకంగానైనా కంప్రెషన్ అయినట్లయితే కూడా అట్లా అవుతుంది సార్. సో అయితే కారణం ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకొని దానికి మందులు వాడుకోండి. ఎందుకంటే ఐదారు ఏండ్లు అవుతుంది, ఇంకా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇంకా అది ఎక్కువైతే చాలా పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది కాబట్టి అది నెగ్లెక్ట్ చేయకండి. వీలైతే మన నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడైనా వెళ్ళి కలవండి. కలిస్తే అది సర్వైకల్ స్పాండిలోసిసా, డిస్క్ ప్రాబ్లమా, లేదంటే కార్పల్ టనెల్ సిండ్రోమా, లేదంటే అల్నార్ నర్వ్ ప్రాబ్లమా, ఇంకా ఏంటి అనేది కరెక్ట్గా తెలుసుకొని దాని ప్రకారంగా మందులు కరెక్ట్గా వాడితే మీ ప్రాబ్లం కొద్ది రోజులలోనే చేంజ్ వచ్చేస్తుంది. విదిన్ ఫ్యూ వీక్స్ మీకు ప్రాబ్లం అనేది చాలా మటుకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది సార్.
ఓకే అండి, స్పాండిలోసిస్ గురించి, అందులో ఉన్న టైప్స్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.